సరిహద్దుల్లో కాపలా కాసేది కేవలం మన వీర సైనికులు మాత్రమే అనుకుంటే మీరు పొరబడినట్టే. శత్రువు కనుగప్పి రాకుండా అదృశ్య శక్తిలా సెకనులో వందల నిర్ణయాలు తీసుకునే డిజిటల్ మెదడు ఇప్పుడు భారత సైన్యానికి అండగా నిలుస్తుంది. అవును, మీరు విన్నది నిజమే. భారత సైన్యం ఇప్పుడు AI-Enabled Force మారిపోయింది. న్యూఢిల్లీలో జరిగిన AI Impact Summit రెండు వేల ఇరవై ఆరులో మేజర్ జనరల్ వెల్లడించిన సంచలన నిజాలేమిటో తెలుసా? మన ఆర్మీ వద్ద ఉన్న ఆ రహస్య ఆయుధాలేంటి? న్యూఢిల్లీ వేదికగా ఒక చారిత్రాత్మక ప్రకటన వెలువడింది. భారత సైన్యం కేవలం తుపాకులతోనే కాదు, డేటా సెంట్రిక్ మరియు ఏఐ టెక్నాలజీతో యుద్ధ క్షేత్రంలో అజేయంగా మారబోతుందని మేజర్ జనరల్ స్పష్టం చేశారు. ఇది కేవలం ఒక ట్రేడ్ కాదు, ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన ఒక డిజిటల్ విప్లవం ఇది. సైన్యం ప్రదర్శించిన ఆ అద్భుతమైన ఏఐ టూల్ చూస్తే మీరు షాక్ అవుతారు. SAM-UN ఇది ఒక భూభాగ నిఘా ప్లాట్ఫామ్. విపత్తు సమయంలో లేదా మిషన్ ప్లానింగ్లో రియల్ టైం డేటాను అందించి కమాండర్లకు దిక్సూచిలా పనిచేస్తుంది. ఏకం ఇది మన దేశపు మొట్టమొదటి స్వదేశీ AI క్లౌడ్. మన రక్షణ సమాచారం ఏ విదేశీ సర్వేర్లలో ఉండదు, అంతా అత్యంత సురక్షితమైన భారతీయ క్లౌడ్లోనే ఉంటుంది. PRAKSHEPAN ప్రకృతి వైపరీత్యాలను ముందే పసిగట్టే టెక్నాలజీ. మంచు తుఫాన్లు, కొండ చరియలు విరిగిపడడం వంటి ప్రమాదాలను ముందే హెచ్చరించి మన సైనికుల ప్రాణాలను కాపాడుతుంది. యుద్ధం అంటే కేవలం సరిహద్దుల్లో జరిగేది మాత్రమే కాదు, సైబర్ ప్రపంచంలో జరిగే ఇన్ఫర్మేషన్ వార్ కూడా కావచ్చు. శత్రు దేశాలు సృష్టించే డీఫేక్ వీడియోలను, తప్పుడు ప్రచారాలను అడ్డుకోవడానికి భారత సైన్యం ఇప్పుడు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఖచ్చితత్వం కలిగిన ఏఐ ఆల్గారిథంను ఉపయోగిస్తుంది. అంటే శత్రువు సృష్టించే ఫేక్ వీడియోలు మన సైన్యం ముందు ఇక సాగవు. కేవలం ఇవే కాదు, ఎక్స్ ఫేస్ అత్యంత ఖచ్చితత్వంతో కూడిన facial recognition system, driver fatigue detection, driving చేస్తున్నప్పుడు సైనికులు అలసటగా ఉంటే హెచ్చరించే system, A I in a box, internet లేని మారుమూల ప్రాంతాల్లో కూడా పనిచేసే పోర్టబుల్ ఏఐ ప్లాట్ఫామ్. భారత సైన్యం ఇప్పుడు ఒక ఆధునిక, శక్తివంతమైన మరియు సాంకేతిక పరిజ్ఞానం ఉన్న దళంగా రూపాంతరం చెందింది. ఇది కేవలం మన దేశ రక్షణకే కాదు, టెక్నాలజీ రంగంలో భారత్ సాధించిన గొప్ప విజయానికి నిదర్శనం. మన వీర సైనికులకు మరియు ఈ టెక్నాలజీని సృష్టించిన భారతీయ శాస్త్రవేత్తలకు సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. భారత సైన్యం సాధించిన ఈ ఘనత గురించి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. మరిన్ని డిఫెన్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.